హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ కుచ్చులు అనేవి ఎలా కుట్టాలి మగ్గం వర్క్తో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కుచ్చులు అనేవి హ్యాండ్ వర్క్తో వేసుకుంటారు. అంటే ఒక ఇరవై ఇరవై నలభై దారాలు కలిపి అటు ఇటు అనేది పెద్ద సూదితో వేసేసిన తర్వాత కట్టేస్తారు. కట్టేసిన తర్వాత మగ్గం వర్క్ చేస్తాం అన్నమాట. మేము చూసారా, ఈ బ్లౌజ్ అనేది బ్లౌజ్ లాగా ఈ మగ్గం మీద ఫిట్ చేసుకున్నాను. ఈ మగ్గం మీద ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దీనికి దారాలు అనేవి దాని మధ్య మధ్యలో నుంచి దారాలు వేసి లాగాలి. లాగి ఆ తర్వాత టైట్ చేసుకుని ఈ వర్క్ కుట్టాలి. ఈ వర్క్ అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన వర్క్ మీకు చూపిస్తున్నాను. ఇక ఇది ఎలా కుట్టాలో ఒక్కసారి చూద్దాం. ఈ మగ్గం చూసారా ఎలా ఫిట్ చేశానో, సగం అనేది ఫిట్ చేసుకున్నా. చూసారా, ఈ పక్క నుంచి ఇలా ఫిట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ అనేది టైట్ చేసుకోవాలి, ఇలా ఇలా టైట్ చేసుకోవాలి. ఈ టైట్ చేసుకుని సగం మగ్గమే అటాచ్ చేయాల్సింది. సగం మగ్గంకి అటాచ్ చేసి కరెక్ట్గా ఈ టైట్గా లాగు లాక్కోవాలి. ఇవి చూసారా, ఇవి హ్యాండ్ వర్క్తో కుట్టినవి అనమాట. ఇవి హ్యాండ్ వర్క్ సూదితో ముందు ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు మగ్గం వర్క్ అనేవి చేసాం. దానికి ఆ వర్క్ ఎలా చేశాను అనేది ఇప్పుడు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఒక పూస వేశాను కాటన్ దారంతో. రెండో పూస అనేది కరెక్ట్గా మరొకటి అనేది వేశాను. తర్వాత ఇంకో పూస అనేది వేశాను. తర్వాత నాలుగో పూస అనేది వేశాను. చూడండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని మధ్యలోకి వచ్చి చిన్న పూసలు అనేవి తీసుకుంటాను చూడండి. ఇప్పుడు చిన్న పూసలు ఇక్కడ చూడండి, చిన్న చిన్న పూసలు ఉన్నాయి చూసారా. ఆ పూసలు అనేవి తీసుకుని ఆ చిన్న పూసలతో మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసి దానికి మళ్ళీ వెన లోపలికి వెళ్ళి మళ్ళీ బయట పక్క వచ్చి మళ్ళీ ఒక రెండు కుట్లు వేసి మళ్ళీ ఇంకో ఒక చిన్న పూస అనేది దానికి ఒక స్టిచ్ వేసి మళ్ళీ అవతల పక్క వెళ్ళి మళ్ళీ ఈ పక్క వెళ్ళి మళ్ళీ బయట రెండు స్టిచ్చెస్ వేసి కరెక్ట్గా ఒక పూస అనేది వదిలేసి కరెక్ట్గా ఇక్కడ వర్క్ అనేది పూర్తిగా ముడి వేయడం జరుగుతుంది. వేయంగానే చూసారా, ఈ స్టిచ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా అనేది ఇలా అనేది కంప్లీట్ చేసేయడమే. మళ్ళీ చూడండి, ఇంకో పూస వేశాను. తర్వాత చూడండి, ఇక్కడ ఒక పూస అనేది వేసి ఆనుకుని కరెక్ట్గా ఇలాగే మీరు సెట్ చేసుకోవాలి దారాలు కూడా మగ్గానికి. ఇలా చేసుకున్న తర్వాత ఒకటి రెండు ఇలా మూడు నాలుగు పూసలు వేసి దాని మధ్య మధ్యలో చిన్న పూస అనమాట. ఇదే వర్క్ అనమాట. ఇది ఒక రకమైన కుచ్చులు అనమాట. ఈ కుచ్చులు శారీకి పళ్ళుకి వేసేటప్పటికి దగ్గర దగ్గర రెండు గంటలు పట్టింది మాకు. రెండు గంటల్లో ఈ వర్క్ కంప్లీట్ చేసామన్నమాట పూర్తిగా. ఇది ఈజీగా మీకు ఇదే కాదు, ఇంకా చాలా రకాల వర్కులు చేయవచ్చు my friends. చాలా చాలా రకాలనేవి ఈ కుచ్చుల మీద వర్కులు చేయవచ్చు. కానీ ఐడియా అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది హ్యాండ్ వర్క్తో వేసుకుందాం కుచ్చులు, మీకు తెలుసు కదా. మీరు ఏం చేయాల్సిన అవసరం లా, ఒక ఇరవై ఇరవై దారాలు కలిపి ఆ ఒక పెద్ద సూదిలో వేసి అటు ఇటు వేసి కరెక్ట్గా దాన్ని ఆనించి ఆ దారం అనేది చుట్టేసి కత్తెరతో కట్ చేసేయడమే. అవి కుచ్చులు వస్తాయి మీకు. ఆ ఐడియాగా మీరు చేసుకోవచ్చు చాలా ఈజీగా. కానీ దాని మీద మగ్గం వర్క్ చేయడం అనేది మీకు ఒక ఐడియా వచ్చిందని చెప్పి వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలా కుచ్చులు అనేవి మీరు ముందు కట్టుకున్న తర్వాత దీని మీద మగ్గం సగం మగ్గం మీద ఫిట్ చేయండి. చేస్తే రెండు గంటల్లో వర్క్ చేసేవచ్చు. ఇది రెండు గంటల్లో కంప్లీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఇది కాటన్ దారంతో చేయడమే, అర్థమైంది కదా. ఇలా మీరు ఇదే కవద్దు, మనకి పూసలు నాలుగు పూసలు ఇలా వేసేసి కుట్టేసిన తర్వాత దాని మధ్య మధ్యలో చిన్న పూస ఉంది చూసారా, అక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవచ్చు. జర్దోసి ఇలా అవుట్లైన్ కుట్టి అలా కూడా చేసుకోవచ్చు. కాదు ఇంకో దోసకాయ గింజ పెట్టి ఒక చమ్కీ పెట్టి అలా మా మూలలు అనేవి మూడు చిన్న చిన్న పూసలు ఉన్న చోట కూడా పెట్టుకోవచ్చు. అలా రకరకాలుగా చేసుకోవచ్చు my dear friends. ఇది ఒక రకం అని కాదు. మీకు ఎందుకు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే మీకు పూర్తి పూర్తిగా ఒక మంచి ఐడియా అనేది ఈ వర్క్ మీద మీకు ఆ అవగాహన ఒక మంచి ఐడియా వచ్చిందని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు హై క్వాలిటీ ముంబై సూదుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి, మగ్గం వర్క్ గురించి ఎటువంటి డౌట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే eight zero double nine one five eight three double జీరోకి ఎప్పుడు మీరు వాట్సాప్లో SMS చేసినా ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. చూసారా, వర్క్ అయిపోయిన తర్వాత విప్పిన తర్వాత ఎలా ఉందో మగ్గం మీద. ఇలా అనేవి ఇవి క్లమ్జీగా చాలా బాగుంటాయి వర్క్ అనేవి. దీనికి కావాలంటే జర్దోసి వర్క్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇలా అనేది మగ్గానికి సగం మగ్గం అనేది ఫిట్ చేసుకున్న తర్వాతే ఈ దారాలు వేసుకుని చూడండి, ఇక సగం మగ్గం అనేది ఫిట్ చేశాను నేను.
ఇది వన్
వన్ మీటర్ మగ్గం అనమాట. దాని మీద సగం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది చూసారా. ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అన్నమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ maggam work app గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.